హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇదిగండి ఇక్కడ పాలు కాగిని, అలాగే ఈ బెల్లం కూడా ఇలా కరిగించుకున్నాను కదా, పావు కేజీ బెల్లం అనమాట. పంచదార అలాగే ఈ బెల్లంతో అయితే నేను ఈ పరిమాణం అయితే చేస్తున్నాను. ఇక్కడ రైస్ కుక్కర్లో పెట్టాను కదా, అందుకే త్వరగా అయితే అయిపోయింది. ఇప్పుడైతే కాగిన పాలు అయితే పోస్తున్నాను. ఇలా పోయటం వల్ల మనకి ఆ పాలు ఈ బెల్లపన్నంలో పోసినప్పుడు విరక్కుండా ఉంటాయి అనమాట. ఇలా వేడి చేసుకున్న పాలు అయితే పొయ్యాలి. ఇప్పుడైతే ఇదిగండి కుక్కర్లో పెట్టేసాను కదా, చాలా మెత్తగా బాగా ఉడుకుతుంది. అలాగే పప్పు ఈ బియ్యం అయితే కలిపి పెట్టేశాను కదా. ఇలా మనం కుక్కర్లో పెట్టేటప్పుడు ఖచ్చితంగా కొంచెం నీళ్ళైతే ఎక్కువ పోసుకోవాలి, లేకపోతే అడుగంటి పోయి కాటు వాసన వస్తుంది అనమాట బెల్లపన్నం అయితే. ఇక్కడ ఇదిగండి పాలు అలాగే సిరప్ అంటే బెల్లం అయితే ఇలా కరిగించుకున్నాను. ఇలా బెల్లం కరిగించుకోవటం వల్ల మనకి ఎక్కడ ఈ గడ్డలు అనేవి ఉండకుండా త్వరగా పని అయిపోతుంది అనమాట. అందుకే నేను ఈరోజు మా స్వామి వచ్చేలోపు ఇక్కడ బెల్లపన్నం కానీ రెడీ చేసి పూజకి సిద్ధం చేసామనుకోండి, స్వామి వచ్చేళ్ళకి ఖచ్చితంగా 7 అవుతుంది అనమాట టైము. అదే దగ్గరలో ఉన్నాడని చెప్పాడు, చాలా స్పీడ్గా చేయాలని త్వర త్వరగా అయితే చేస్తాను. ఈరోజు నేను ఈ బెల్లపన్నం అయితే ఇలా పాలు ఎక్కువ పోసాను, అలాగే పప్పు వేసాను. పెసరపప్పు అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పప్పు కొంచెం ఎక్కువ, అలాగే బియ్యం కొంచెం తక్కువ వేసుకుంటే బెల్లపన్నం బాగుంటుంది. అలాగే పాలు కూడా ఎక్కువ పోసుకోవాలి. అలాగే ఇక్కడైతే పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ పంచదార అయితే వేసాను. మొత్తం అరకిలో బియ్యం అయితే వేసాను అనమాట. చాలా టేస్టీగా చాలా బాగా అయితే కుదిరింది ఈ బెల్లపన్నం అయితే. అలాగే ఇప్పుడైతే ఇదిగోండి 3 కొబ్బరికాయలు అలాగే ఒక కర్పూరం అయితే తీసుకున్నాను పీఠం దగ్గరికి, అలాగే ఇంట్లోకి, అలాగే ఇంటి మెయిన్ వాకిలి దగ్గర లోపలికి వచ్చేటప్పుడు కొబ్బరికాయ అంటే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకుని లోపలికి అయితే వస్తారు. ఇరుముడు కట్టుకునేటప్పుడు మన ఇంటి నుంచి టెంపుల్కి వెళ్తాడు కదా ఇరుముడు కట్టుకోవడానికి, అప్పుడు ఆ కొబ్బరికాయ కొట్టేసి వెనక తిరిగి చూడకుండా ఎలా వెళ్తే వెళ్తాడు స్వామి. అలాగే ఫస్ట్ క్షేత్ర అంటే అయ్యప్ప స్వామి క్షేత్రాల నుంచి వచ్చేటప్పుడు కూడా ఇలా కొబ్బరికాయ అంటే హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టి అప్పుడు లోపలికైతే రావాలి. అప్పుడు దాకైతే రాకూడదు అనమాట. అందుకే స్వామి వచ్చేలోపు ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. అలాగే స్వామి వచ్చిన తర్వాత పీఠం దగ్గర పూజ చేసేసి ప్రసాదం పెట్టి మళ్ళీ శివాలయంకి అయితే 9 గంటల లోపు అయితే వెళ్ళాలి. ఇదిగండి మా స్వామి రానే వచ్చాడనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి 7 అయిందనమాట. 7 గంటలకైతే వచ్చేసాడు. వచ్చిన తర్వాత ఇదిగండి కొబ్బరికాయలు నేను రెడీ చేసి పెట్టుకున్నాను కదా రెడీగా. ఇప్పుడైతే కొబ్బరికాయ మీద ఇలా కర్పూరం పెట్టేసి ఇక్కడైతే 3 చుట్లు అలా తిప్పేసి కొబ్బరికాయ అయితే కొట్టేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా లోపలికైతే వచ్చేసి పటాల దగ్గర అంటే మన పూజా మందిరం దగ్గర దండం అయితే పెట్టుకుంటారనమాట. ఇలా చేసుకోవాలి. అందుకే నాకు అయ్యప్ప స్వామి దీక్ష అంటే చాలా బాగా ఇష్టం అనమాట. అలాగే ఇక్కడైతే చూడండి నేను కొబ్బరికాయ కొట్టేసి మా స్వామి అయితే ఇలా వచ్చేసాడు అనమాట. డిసెంబర్ 12వ తారీఖు అయితే వెళ్ళాడు అనమాట స్వామి పోయిన గురువారం. అలాగే మళ్ళీ అదే గురువారం అయితే 19వ తారీఖు డిసెంబర్ 19కి అయితే వచ్చారు. వారం రోజులు టూర్ అనమాట. అన్ని క్షేత్రాలు అయితే చూసుకొని వచ్చేసాడు. ఇక స్వామి వచ్చే ఈ బెల్లపన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా ఇదిగండి యాలకుల పొడి అయితే వేసాను. అలాగే నెయ్యి మొన్న డీమార్ట్లో అయితే తీసుకున్నాను కదా, ఈ నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో మనం దేవుళ్ళకి పెట్టేటప్పుడు ఏంటంటే ఇలా నెయ్యితోటి ఇలా కమ్మదనంగా చేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకనమాట నేను తక్కువైనా కూడా చేసింది ప్రసాదం చాలా టేస్ట్గా అలాగే బాగుందనమాట. చలికాలం కదా, అందుకని నెయ్యి అయితే గడ్డకట్టుందనమాట. ఇక వేడివేడిగా ఉంది కదా, అందులో వేస్తే కరిగిపోతుంది. ఇలా ఫైనల్గా నేను బాగా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఫైనల్గా యాలకుల పొడి అలాగే నెయ్యి అయితే వేసాను. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఈ బెల్లపన్నం కూడా రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇక స్వామికి నైవేద్యం అయితే మా స్వామి రాకముందే, ఇలా నేను రాకముందే ఇవన్నీ స్టార్ట్ చేశాను కాబట్టి త్వరగా అయిపోయింది అనమాట పని. ఇప్పుడైతే పొంగళ్ళ అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పూజ అయితే చేయాలి.
ఇప్పుడైతే ఇక్కడ పొంగళ్ళ అన్నం అయితే అయిపోయింది అనమాట, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పూజకి అయితే రెడీ చేసుకోవాలి, పూజ అయితే చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత పీఠం దగ్గరికి అయితే వెళ్తాము.
త్వర త్వరగా చేయాలని 9 గంటల లోపు ఇక్కడ నైవేద్యం పెట్టాలి. ఇంకా అంటే 8:30 కల్లా అయిపోయిందనమాట పూజ. అలాగే మళ్ళీ టెంపుల్ శివాలయం దగ్గరికి వెళ్ళి ఈరోజే స్వామి మాల తీపిచ్చాలన్నమాట. మళ్ళీ రేపు తెల్లవారితే శుక్రవారం కదా, అలాగే అయ్యప్ప స్వామి పీఠం కూడా కదిలించకూడదు. అందుకే త్వర త్వరగా మా స్వామి వచ్చేలోపు ఇక్కడ పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ముందు మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇక్కడైతే ఇదిగండి పళని నుంచి తీసుకొచ్చిన సుబ్రహ్మణ్యం ప్రసాదం అనమాట. ఇక్కడ స్వామి దగ్గర కూడా ఇలా అయితే పెట్టేశాను. తెల్లవారిన కాడ నుంచి సాయంత్రం దాకా మనకి ఎన్నో పనులు ఉంటాయి. కానీ ఎంత మనకి బిజీ పని ఉన్నా ఇలా మనం ఇంట్లో పూజ చేసుకోవడం వల్ల చాలా కలగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే పూజ పూర్తి అయిపోయింది.
ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ముందుగా అయ్యప్ప స్వామికి ప్రసాదం తీసి పక్కన పెట్టేసి అప్పుడు ఇంకొంచెం మళ్ళీ ఇక్కడ ఇంట్లో ఉన్న ఈ మా పూజ మందిరంలో కూడా కొంత ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే పీఠం దగ్గరికి అయితే వెళ్తున్నాము. పీఠం దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఈరోజు స్వామి వచ్చాడు కదా, ఇన్ని రోజుల మించి మేమైతే చేస్తున్నాం అనమాట. వారం రోజుల మించి అయ్యప్ప స్వామికి పూజ మాది. ఈరోజు అయ్యప్ప స్వామి వచ్చాడు పూజ చేయడానికి. అయితే రామాలయం దగ్గరికి అయితే వచ్చాము, అంటే పీఠం దగ్గరికి అయితే వస్తాం అనమాట. స్వామికి ప్రసాదం చేశాను కదా, అన్నీ ఇలా రెడీగా చేసి పెట్టుకోవటం వల్ల త్వరగా మాకు పూజకి సిద్ధం చేసేసాను అనమాట. ప్రసాదాలు ఇవన్నీ రెడీ చేసుకోవటం వల్ల. అలాగే మా ఆంజనేయుల స్వామి లైట్ వేసింది. అలాగే టెంపుల్లో కూడా పూజ చేసేసి పూజారి గారు అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడైతే పీఠం దగ్గరికి అయితే వెళ్దాము.
ఇంట్లో పూజ పూర్తయిపోయిన తర్వాత ఇదిగోండి ఈలోపు మా స్వామి ఇక్కడికైతే వచ్చేసాడనమాట. ఇక్కడైతే పూజ కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నాము. అలాగే ఇక ప్రసాదాలు తీసుకుని ఇక్కడికైతే వచ్చేసాం అనమాట. ఇంత త్వరగా నేను చేయటానికి గల కారణం నేను ఇందాక చెప్పినట్టే త్వరగా పూజ చేసుకుని మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి. శుక్రవారం కదా, ఇక ఏ స్వామి పీఠం కదిలించకూడదు, మాల తీయకూడదు. అందుకోసమే ఈ త్వర త్వరగా చేసేసారనమాట. ఎందుకంటే మళ్ళీ లేట్ చేసామనుకోండి తెల్లవారితే మళ్ళీ ఏదో ఒక ఆటంకాలు వస్తాయి. మళ్ళీ అలాగే 2 డేస్ 3 డేస్ దాకా ఉంచుకోవాల్సి వచ్చింది అనమాట మాల. అందుకే నేను ఇంత స్పీడ్ స్పీడ్గా చేసేసాను అనమాట. కరెక్ట్గా నేను 8:30 కల్లా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగండి నేను ఉదయం చేసేసాను కదా, మా స్వామి క్షేత్రాలకు వెళ్ళిన కానించి నేనే వారం రోజులైతే అయ్యప్ప స్వామికి పూజ అయితే చేశాను. నాకైతే ఈ భాగ్యం దక్కిందని నేను పదే పదే మొన్నటి వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ అలాగే ఈరోజే చెప్తున్నాను అనమాట. మనకి ఇలాంటి ఇష్టంగా మంచి విషయాలు అయితే పద్ద పద్దాక చెప్పుకునే దాంట్లో తప్పులేదు కదండి. ఇప్పుడైతే ఫైనల్గా ఉదయం నేను పూజ చేసి వెళ్ళాను కదా, కొన్ని పూలు అయితే ఉన్నాయి. మళ్ళీ ఎప్పటికప్పుడు పూలు చేంజింగ్ అయితే చేస్తూ ఉండాలన్నమాట అయ్యప్ప స్వామికి. ఈరోజే ఫైనల్గా మేము ఈ పూజ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. వారం రోజులు నేను ఈ పూజ చేశాను కదా, ఈరోజు పూజ అంటే స్వామికి ఇలా దీపం వెలిగించేసి హారతి ఇచ్చేసి ఇలా ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసాము. అలాగే ఈ ప్రసాదం కూడా పెట్టేసాము కదా, అంటే పొంగళ్ళన్నం. ఇవన్నీ చేసి ఒక గంట సేపు అయితే బయటకైతే వెళ్ళాము. ఈలోపు స్వామి మాల తీసేసుకొని తీసి వచ్చేస్తాడనమాట. అప్పుడు తర్వాత పీఠం అయితే కదిలిచ్చాము, రామాలయంలోనే పెట్టామన్నమాట ఈ పటం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంతా బాగుంటే స్వామి మళ్ళీ నిన్ను మళ్ళీ ఇలా పూజ అయితే చేసుకుంటామని చెప్పని ఇద్దరమే స్వామి నేను ఇలా దండం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సంవత్సరంలో ఒక్కసారైనా ఇలా మేము ఆ అయ్యప్ప స్వామికి అయితే ఇలా కేటాయిస్తాం అనమాట. ఇలా చేయటం వల్ల కూడా మన ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. అందులో నాకు చాలా ఇష్టమైన దేవుడు అంటే మా స్వామికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇలా పూజ అయితే పూర్తి చేసుకున్నాము.
రక్షించినట్టే ఓ దేవా, మేము జ్ఞానంతోనూ అజ్ఞానంతోనూ తెలిసి తెలియక తప్పు ఒప్పులను మన్నించి.
చూసారు కదా హర్షి పాప ఎలా చెప్తుందో, శరణాలు అయితే చాలా బాగా అయితే చెప్తుందనమాట. ఇప్పుడైతే ఇలా అయితే పూజ అయితే పూర్తి అయితే చేసుకున్నాము. ఎలా ఉంది ఈరోజు మా అయ్యప్ప స్వామి పూజ? చాలా కలగా చాలా బాగున్నాడు కదా మా అయ్యప్ప. చూసారు కదా ఫైనల్గా శరణాలు చెప్పేసి ఇంక నా పూజ అయితే పూర్తి అయిపోయింది. ఇంక ఇలా అయితే గుంజలు అయితే తీస్తున్నాడు. రోజు నన్ను మా హర్షి పాప అయితే ఇలా గుంజలు తీయమనేది, అలాగే శరణాలు చెప్పమనేది, అలాగే పాటలు పాడమనేది. నాకైతే పాటలు అయితే అందుకైతే రావు, కానీ శరణాలు అయితే చెప్పుకునేదాన్ని. ఇలా అయితే మా పూజ పూర్తి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. చాలా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట ఈరోజు నాకు.
సరే కదా, స్వామికి అయితే పూజ అయితే అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసి నైవేద్యం పెట్టేసి ఇప్పుడైతే వెళ్తున్నాము ఇంటికైతే. చూస్తుంటేనే మా స్వామి ఇక్కడ పీఠం పెట్టింది కదా, రోజు మేము వారం రోజుల నుంచి పూజ చేస్తాం కదా, చాలా బాగా అనిపించింది. 41 రోజు మా స్వామి ఇక్కడ పూజ చేశాడు. అలాంటిది వారం రోజుల్లో నాకైతే ఈ భాగ్యం అయితే దక్కిందనమాట, పూజ చేసే భాగ్యం. ఇప్పుడైతే స్వామి శివాలయం దగ్గరికి అయితే వెళ్తాడు మాల తీసుకు రావటానికి. తర్వాత వచ్చిన తర్వాత అప్పుడైతే పీఠం అయితే కదిలిచ్చేసి స్వామి పటం మా రామాలయంలో అయితే పెడతాము. ఇలా చెప్పడానికి కూడా చాలా బాధగా ఉందన్నమాట. ఇదంతా చాలా ఒక టెంపుల్ లాగా, అయ్యప్ప స్వామి టెంపుల్ లాగా అయితే ఉంది. ఇక్కడ మళ్ళీ ఇదంతా తీసేసిన తర్వాత బోసిపోయినట్టుగా ఉంటుంది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత అప్పుడు మాత్రం స్వామి పూజ చేసుకునే అర్హులం అయితే అవుతాము. ఇప్పుడైతే ప్రసాదం పెట్టేసాము కదా, హారతి కూడా ఇచ్చాము, ఇంటికైతే వెళ్తున్నాము.
ఇలా మేము ఈ 41 రోజు దీక్ష అయితే అయ్యప్ప స్వామి దీక్ష అయితే ఇలా పూర్తి అయితే చేసుకున్నాము. ఇక నా ఫైనల్గా ఇలా పూజ అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇక నాకు ఖచ్చితంగా ఇక 1 ఇయర్ తర్వాత మళ్ళీ మా స్వామి పూజ చేసుకోవడానికి అయితే మేము అర్హులమైతే అవుతాము. చాలా బాగుందనమాట. ఇలా చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోనంత ఇదిగా అయితే ఉన్నాయి. ఇక్కడే నాకు వారం రోజులు పూజ చేసుకున్నాను కదా, ఈరోజు నాకు ఇలా మళ్ళీ ఈ పీఠం కదిలించాలంటే చాలా కొంచెం బాధగా ఉండిందనమాట. ఇలా చూసుకుంటూ ఉండేదాన్ని రోజు నేను. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి.